డైరెక్టర్ రాజమౌళి హనుమంతుని నిజంగానే కించపరిచాడా? ఆయన కామెంట్స్ని మీరు సపోర్ట్ చేస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా?
ఆయన ఆంజనేయ స్వామిని కించపరిచాడు అని నేనైతే అనుకోవడం లేదు. ఆయన చాలా స్పష్టంగా నాకు దైవం మీద నమ్మకం లేదు అని చెప్పాడు. దైవం మీద నమ్మకం లేదు అని చెప్పడం రాజ్యాంగానికి వ్యతిరేకము కాదు, చట్టానికి వ్యతిరేకం కాదు. ఎవరైనా సరే వ్యక్తిగత అభిప్రాయాలు కలిగి ఉండేటువంటి స్వేచ్ఛ భారత రాజ్యాంగం మనకిచ్చింది. రాజ్యాంగం అమలవుతోందా లేదా అనేది వేరే గొడవ. కానీ నేను నాస్తికుణ్ణి అని చెప్పుకోవడం తప్పేమీ కాదు. అలా చెప్పుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన కూడా చెప్పుకున్నాడు, అంతే. తన గురించి తాను చెప్పుకున్నాడు, ఎవరిని తిట్టలేదు ఆయన. అయితే ఆ సందర్భంలోనే ఇంకో మాట చెప్పాడు. మా నాన్నగారికి ఆంజనేయ స్వామి మీద విపరీతమైన భక్తి ఉంది, మా వైఫ్కి కూడా విపరీతమైన భక్తి ఉంది, వాళ్ళిద్దరూ రోజు ప్రార్థనలు చేస్తారు, అలాగే ఆయన వెనకుండి నడిపిస్తున్నాడు మన్ని అని కూడా నమ్ముతారు మా తండ్రి గారు. ఆ మాట అన్నాడు కూడా ఇందాక ఆయన. అన్న సందర్భంగా ఆయన ఏదో నడిపిస్తాడని నేను కూడా అనుకున్నాను, కానీ ఏం నడిపించలేదే, ఇది ఇది ప్లే కావట్లేదు కదా అన్నాడు ఆయన. అది జస్ట్ చాలామందికి వాళ్ళు అనుకున్న పని జరగనప్పుడు ఇదేమిటి దేవుడు ఇలా చేశాడు అని ఒక చిన్న డిప్రెసివ్ డైలాగ్ అంటారు. అది అంతవరకే, అంతే తప్ప ఆయన సైద్ధాంతికంగా ఏదో ఒక పోరాటం చేయటము, దైవ దూషణ చేయటము, ఇప్పుడు సిద్ధాంతపరంగా దైవం మీద మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ప్రోగ్రాముడుగా దాడి చేయలేదు ఆయన. రెండోది, ఆయన గురించి రకరకాల మాటలు మాట్లాడేస్తున్నారు జనాలు. రకరకాల మాటలు అంటే దేవుణ్ణి నమ్మనివాడు దైవ దైవం మీద సినిమా ఎలా తీస్తాడు ఇలా మాట్లాడుతున్నారు. అది అంతకంటే దారుణం. ఎందుకంటే హేతువాద అభిప్రాయాలు కలిగినటువంటి కొండవీటి వెంకటకవి గారితో మనం పౌరాణిక సినిమాలకు రాయించుకుని హిట్టులు చేసినటువంటి చరిత్ర ఉంది మనకు. దానవీర శూరకర్ణ అవన్నీ ఆయనే రాశాడు. అలాగే ఎన్టీ రామారావు గారికి కూడా కొంత హేతువాద దృక్పథం ఉండేది సీ సీనియర్ ఎన్టీఆర్కి. ఆయన తీసిన సినిమాల్లో ఆ ధోరణి కనిపిస్తుంది. ఆయన రాముడి మీద దాడి చేశాడు. రాముడి మీద దాడి అంటే రాముడు ఆర్య ప్రభు అని ద్రవిడుల మీద దాడి చేయటం కోసమే అడవికి వచ్చాడని ఆయన సినిమాలో ఒక డైలాగ్ పెట్టుకున్నాడు. ఆ స్పష్టత ఉండేది. ఆయన దేవేంద్రుడిని పట్టుకుని అమ్మగోళలో చాలా జోవియల్గా మాట్లాడతాడు. మరి అవన్నీ నూట డెబ్బై ఐదు రోజులు ఆడిన సినిమాలు కదా. వాళ్ళేమి నమ్మకాలు ఉండో లేకపోతే మరొకటి ఉండో కాదు, జనాల్ని థియేటర్కి వచ్చిన జనాల్ని ఎంగేజ్ చేయాలి, ఎమోషనలైజ్ చేయాలి. ఆ రెండు విద్యలు రాజమౌళికి వచ్చు కాబట్టి ఆయన పద్ధతిలో ఆయన నడిచిపోతాడు. ఇదేమీ ఆయన దైవాన్ని దూషించలేదు. అనవసరంగా ఈ హిందుత్వ బ్యాచ్ గొడవ చేస్తోంది, అంతకుమించి ఏమీ కాదు.
ట్రోల్ చేస్తారు కొన్ని హిందూ సంఘాలు కేసులు కూడా.
అవునండి, అవి చేయటం కోసమే వాళ్ళు ఉంది. హిందూ మతం ప్రమాదంలో ఉంది అని అనుక్షణం జనాలకు అనిపించేలాగా చేస్తూ పోవాలి. అది ప్రోగ్రాం వాళ్ళకి. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఎందుకున్నారో ఆ పని చేస్తున్నారు. బండి సంజయ్ గారు కూడా మాట్లాడాడు కదా ఈరోజు, ఆయన పర్సనల్ అఫైర్ అని.
ఉమ్,
పర్సనల్ అఫైర్ అన్నవాడు మరి ఎందుకు ట్రోలు ఆపండి అని చెప్పాలి కదా. ఆ మాట చెప్పలా. ఆయన పర్సనల్ అఫైరు, ఆయన మీద నాకు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణము లేదు అన్నాడు ఆయన. ఎందుకు జరుగుతోంది ఈ ట్రోలు? రాజమౌళిని టార్గెట్ చేసి కాదు.
ఉమ్,
రాజమౌళి లాంటి డైరెక్టరు అంత గొప్పవాడు, అంత గొప్ప గొప్ప వెయ్యి కోట్ల సినిమాలు తీస్తున్నవాడే చిన్న మాట అంటే మేము మీద పడి కొట్టేస్తున్నాం. కాబట్టి ఎవరైనా సరే హిందూ మతానికి వ్యతిరేకంగా, హిందుత్వానికి వ్యతిరేకంగా, హిందూ మతానికి కాదు హిందుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా నోరు తెరిస్తే ఈ లెవెల్లో చంపేస్తామని రాజమౌళి భుజం మీద తుపాకీ పెట్టి హిందుత్వ గురించి విమర్శిస్తున్న వాళ్ళు, హిందుత్వ చేస్తున్నటువంటి దుర్మార్గాల గురించి మాట్లాడుతున్న వాళ్ళని టార్గెట్ చేసి ఈ దాడి జరుగుతోంది. రాజమౌళి కాదు వాళ్ళ టార్గెట్.
ఉమ్.
హిందుత్వ ప్రమాదం ఈ దేశానికి ఉంది అని మాట్లాడుతున్న వాళ్ళని చావగొట్టడానికి ఈ కార్యక్రమం చేపట్టారు. దాన్ని ఆ కోణంలోనే అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఆయన స్పీచ్ వారణాసి సినిమా మీద పడే అవకాశం ఉందా? ఏమైనా ఎఫెక్ట్?
ఏం ఎఫెక్ట్ ఏమి ఉండదండి. ఆయన పాజిటివ్గానే తీసుకుంటున్నాడు దీన్ని. ప్రచారం జరుగుతుంది, మన సినిమా గురించి పది మంది మాట్లాడుతున్నారు.
సినిమా రిలీజ్కి ముందు ఎవరైనా మేము అడ్డుకుంటామని.
సినిమా రిలీజ్ ఏం లేదండి, ఇంకా రెండేళ్ళు ఉంది. ఈ లోపల మర్చిపోతారు దీన్ని ప్రపంచం. జనాల మెమరీ చాలా షార్ట్ అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో ఇలాంటి హడావిడులు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఈ లోపల ఇంకా రకరకాల హడావిడులు వస్తాయి. అవసరమైతే ఇది ఇబ్బందికరంగా మారుతోంది అనుకుంటే ఆయన బహిరంగంగా జనాల ముందుకు వచ్చి చెంపలేసుకుని క్షమాపణ కోరటానికి ఏమాత్రము మొహమాట పడ్డు రాజమౌళి.